చెప్తే చెప్పావలే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ ముందు నీ టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే అర్థమైందిరా ఇప్పుడు కనెక్టర్ నిప్పులు నోట్లు పోయిస్తేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగేళ్ళుండాడు ఇంకేం వస్తాడు ఓరే తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలన్న ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాని కూడా నేనేమి చెయ్యలేకపోయాను ఏ ఈ రోజు దారికెంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి అన్నా కొడుకుని నరికాయండి చెప్పు మన చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్యే మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగి ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ అయిపోయే ఈ రోజు నువ్వు అయిపోయావు రమణ సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సమహన్ జూల్తో అంటే నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్లు తగిన వాళ్ళు అయిపోతున్నావు అమ్మో నీకు తన్నం తల్లి ఇది తగులుకుంది ఏంటంటే బాబు ఏమన్నావు ఐ లవ్ యు చెప్పాను నా ఫోన్ నంబర్ పేరు ఇల్లు తప్ప నా గురించి నీకు ఏం తెలుసనే ఐ లవ్ యు చెప్పావే ఐ లవ్ యు చెప్పడం ఎంత ఈజీ అయిపోయిందే అసలు ఏమనుకున్నావే నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబర్ ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో లో చూసాను ఫెస్టివల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేశావు గుర్తుందా అంటే అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్లో ఓ గ్యాంగ్ నన్ను టీస్ట్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకే పెడి బర్రెలో ఉన్నాడు ఆడి ఈకేంటే మావా వాట్ యు ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేజ్ చేసినట్టు ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రాసేస్తున్నాడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో అంటే రెట్ పిఎం ఓసారి అనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది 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 ఆప్ మేరే సాత్ డాన్స్ కరెండి రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళవు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యు

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదండ్రా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్న బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు మీద వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందనా ఎందుకే నిన్నతను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పారుతు కన్నా తక్కువే పుట్టకముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడొచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది ఏంటి నాన్ను ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నాను నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తోందిరా నిజమేనా ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మన ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో రఘునాథ్ గారితో మాట్లాడాలి నడు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి నా పేరు పార్థు మీ అమ్మాయి చదివే కాలేజ్ లోనే నేను చదువుతున్నాను అయితే రఘునాథ్ గారు నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్ లో పెట్టుకుని ఉండలేదు వెంటనే తేలిపోవాలి మీ అమ్మాయి నన్ను ఇష్టపడుతుంది నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను కానీ ఈ మాట ఎంతవరకు నేను మీ అమ్మాయి చెప్పలేదు ముందు మీకే చెప్తున్నాను ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తారో నాకు తెలుసు ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి ప్రేమ కోసం పారిపోవడాలు ఫైటింగ్లు చేయడాలు పెద్దల్ని ఎదిరించడాలు ఇవన్నీ నాకు నచ్చవు మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను ఓకేనా ఏ ఈ వైజాగ్ సిటీలో నా గురించి ఎవరిని టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాది అలాంటి నా ఇంటికి సింగిల్ గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏ మాత్రం కేర్ చేయకుండా ధైర్గా నా ముందు నిలబడవుతుడు నీ దమ్ము నచ్చింది నీ ధైర్యం నచ్చింది అన్నిటికంటే ముందు నా కూతుర్ని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగవు చూడు అది నాకు బాగా నచ్చింది నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకెలాంటి అభ్యంతరం లేదు యూ కెన్ ప్రొసీడ్ ఏంటి అడు అడుగు అడుగుతే ఒప్పేసుకుంటావా మీరందరూ అతను కొడుతున్నారంటే మీ మధ్య ఏవో గొడవలు ఉండొచ్చు ఓకే కానీ నా ఎదురుగా ఒక నరికి చంపుతుంటే చూస్తూ ఊరుకుని ఆ తర్వాత నేను ఆపలేకపోయినా టెన్షన్ పట్టడం నాకు ఇష్టం ఉండదు కొట్టింది చాలు అతను వదిలేయండి లేకపోతే నువ్వు చేస్తావు రై వదిలేయమని చెప్పాను కదరా అర్థం కాలా మీరు హైదరాబాద్కు వచ్చేయంట దేవుడి దయ వల్ల నీకేం అవ్వకుండా బ్రతికి బయటపడ్డావు నీకేమైనా అయ్యుండి ఊరుకో అమ్మా ఏం కాలేదుగా నువ్వే చెప్పిన అన్న ఇప్పుడు ఎలా ఉంది బాబు పర్వాలేదు బాగానే ఉంది ఎవరురా అయినా నాన్న ఆయన నా పేరు వరదరాజు రండి నన్ను కాపాడిపోయే మీ అబ్బాయికి ఇలా జరిగింది నన్ను క్షమించండి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను మీ అబ్బాయిని పొడిచింది నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు మాత్రం కాదు నీకు ఎవరితో ఏ ఉన్నాయో నాకు తెలియదు కానీ నిన్ను చంపడానికి మాత్రం తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది వాడు నన్ను చంపడానికి వస్తే నన్నుది నిన్నెందుకు పుడుస్తారు ఆలోచించండి ఏమైనా నన్ను కాపాడావు నిన్ను మర్చిపోలేను జాగ్రత్త బాబు అలాగే అతను చెప్పింది కరెక్టే రా వాళ్ళెవరో ఖచ్చితంగా నిన్ను చంపడానికి వచ్చారు అంత విరోధులు ఎవరున్నారా నీకు ఇంకా కల రఘునాథ ఉంటాడు రే నిజంరా వాళ్ళ అమ్మాయిని కానీ ఒప్పేసుకుంటే ఏంటో అయితే అండి అనుకున్నాను ఈ డబ్బు అన్న ప్రతి తండ్రి చేసే పనే కదా ఇది వాళ్ళ అమ్మాయి ఆనందం కోసం ఒప్పుకున్నట్టు నటించాడురా అవకాశం చూసి నీ అడ్డు లేకుండా చేయాలని ట్రై చేస్తున్నాడు అందుకే రా ఎవరికి అనుమానం రాకుండా అమెరికా చెక్కేశాడు ఏంట్రా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా తెలుసుకునేది ఈ వైజాగ్ సిటీలో ఒక్క ఫోన్ కాల్ తో ప్రాణాలు తీసే డ్రాప్ ఉన్న వ్యక్తిరా ఆ రఘునాథ్